అమరులను తలుచుకుందమా జముకు జమో ఎర్రజెండా. అరే అమరులను తలుచుకుందమా జముకు జమో ఎర్రజెండా. అరే హారతులే ఇచ్చి వద్దమా జముకు జమో ఎర్రజెండా. ఆహా హారతులే ఇచ్చి వద్దమా జముకు జమో ఎర్రజెండా. అరే జముకు జమో ఆ జముకు జమో జముకు జమో ఎర్రజెండా ఎత్తుకున్న పోరు జెండా. వేపూరు పోయి వద్దమా జముకు జమో ఎర్రజెండా. అరే వేపూరు పోయి వద్దమా జముకు జమో ఎర్రజెండా. అహో ఎర్ర మల్లె పువ్వు తెద్దమా జముకు జమో ఎర్రజెండా. అరే ఎర్ర మల్లె పూలు తెద్దమా జముకు జమో ఎర్రజెండా. అరే లింగన్న మెడల వేద్దామా జముకు జమో ఎర్రజెండా. అహో లింగన్న మెడల ఎద్దమా జముకు జమో ఎర్రజెండా. అరే చెన్నన్న మెడల వేద్దామా జముకు జమో ఎర్రజెండా. జముకు జమో ఎర్రజెండా జముకు జమో జముకు జమో ఎర్రజెండా ఎత్తుకున్న పోరు జెండా.
ఎంత పోరాడాడో ఈ వ్యవస్థ మార్పు కొరకు తన డెడ్ బాడీని, శవాన్ని సూర్యాపేటకు తీసుకురావాలనేదిగో అంతటి పోరాటం జరిగింది అక్కడ. నిజంగానే అటు నిమ్స్ ప్రభుత్వ హాస్పిటల్ అయినా కూడా రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ఇస్తే వీళ్ళు ఆపద మీద వెళ్ళిపోయారు కాబట్టి పైసలు వాళ్ళ దగ్గర లేవు, పైసలు కట్టే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వివిధ పద్ధతిలో ప్రయత్నం చేస్తే వస్తారు కదా అనుకోని మేము ఎంత ప్రయత్నం చేసినా కూడా వీడిని అడిగితే వాడు చెప్తాడు, వాడిని అడిగితే వీడు చెప్తాడు, డెడ్ బాడీ వచ్చే పరిస్థితి లేదు. నిన్న రా నిన్న ఉదయం చనిపోయిన లింగన్న మృతదేహం రాత్రి ఒంటి గంటకు ఇక్కడ చేరుకున్నదంటే దాని వెనకాల ఎంత ప్రయత్నం జరిగిందో కూడా అర్థం చేసుకోండి. ఆఖరికి ఎనభై వేల రూపాయలు కడితేనే డెడ్ బాడీ ఇచ్చిన పరిస్థితి. తన యొక్క జీవితం ముప్పై ఐదేళ్ళు నిండలేదు, ఇంకా జీవితం అంతా ముందే ఉంది. చిన్నతనంలోనే ఇద్దరు పిల్లలు జన్మించారు. ఇలా తన జీవితం అంతా కూడా చూసిన కానించి, నాకు గుర్తెరిగిన కానించి కూడా ఎన్నడూ కూడా ఒక సంతోషకరంగా ఉన్న పరిస్థితి లేదు. ఎప్పుడూ ఒక ఆందోళనకరమైన పరిస్థితి, ఉద్యమాల్లో పాల్గొంటున్న పరిస్థితి. పీడిఎస్ గ్రామాలకు తరలండి అంటే వెనుక ముందు ఆలోచించకుండా, తన ఆరోగ్యం సహకరించకుండా కూడా సంచి సంకకేసుకొని ఇక్కడికి పొమ్మంటే అక్కడికి పోయాడు.
అలాంటి కామ్రేడ్ ఇంత త్వరగా మాకు దూరం అవుతాడని మేము కలలో కూడా ఊహించలేదు. ప్రస్తుతం ఇప్పుడు సూర్యాపేటలో పనిచేస్తున్న సందర్భం లోపట, తను ఒక షాపులో పనిచేస్తున్న సందర్భం లోపట సూర్యాపేట టౌన్లో ఏ పిలిపించినా కూడా ఆ పని అక్కడ పక్కన పెట్టేసి నేను ఇవాళ డ్యూటీకి రాను, మా పార్టీ పని ఉన్నదనుకొని వచ్చి కార్యక్రమంలో పాల్గొనేవాడు. అలాంటి అచంచలమైన ఆత్మవిశ్వాసంతో ఆమె సరిగ్గా ఒక వారం రోజుల క్రితమే ఇక్కడ జెండన్న సభను జరిపింది. ఈ వ్యవస్థ మారాలని, ఈ వ్యవస్థ మార్పు రోజున ఉద్యమాలను నిర్మిస్తూ, ఉద్యమానికి నాయకత్వం వహిస్తూ, ఆ ఉద్యమాల్లో ప్రజల్ని భాగస్వామ్యం చేస్తూ అమరత్వం పొందిన కామ్రేడ్ జెండన్న నాలుగో వర్ధంతి సభ జరిగి సరిగ్గా వారం రోజులు ఒక విప్లవ కేంద్రమైన ఏపూరు గడ్డ మీద నాటాడు నుంచి నేటి వరకు కూడా అనేక మంది విప్లవోద్యమంలో పనిచేస్తూ అమరత్వం పొందుతున్న వారు. ఆ అమరుల సరసన మరొక అతి చిన్న వయసులోనే అమరత్వం పొందిన కామ్రేడ్ లింగన్న కూడా ఆ అమరుల సరసన చేరు. ఏమిచ్చి ఆ లింగన్నకు రుణం తీర్చుకోగలరు? తను ఏ వ్యవస్థ మారాలని కలలు కన్నాడో, ఏ దోపిడీ పీడన అణచివేతలేని రాజ్యం కావాలనుకున్నాడో, ఎలా ఈ దేశంలో ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకునే ఒక సమాజం కావాలని కోరుకుంటూ ఆ సమాజం ఏ మార్పు కొరకు జరిగిన పోరాటంలో భాగస్వామ్యం అయ్యాడు. అది పరిపూర్తి చేయడమే లింగన్నకిచ్చే ఒక నిజమైన నివాళి. దాదాపుగా ఇక్కడ సభ జరుగు మనం వేదిక మీద కూర్చున్న సందర్భంలో ఒకటే మరి తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ సూర్యం గారు ఫోన్ చేసి లింగన్న అంత్యక్రియలకు హాజరు కావాల్సి ఉండ, నేను కూడా అనుకోకుండా అందనంత దూరంలో ఉన్నాను, తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున కూడా సంతాపాన్ని తెలియజేయండి వేదిక మీద అని ఇప్పుడే ఫోన్ ద్వారా సమాచారం అందించాడు. ఒకరికి పరిమితం కాలే కామ్రేడ్ లింగన్న, ఒక సూర్యాపేట ప్రాంతానికి పరిమితం కాలే, పీడిఎస్లో ఒక రాష్ట్ర స్థాయి నాయకునిగా ఎదిగాడు. రాష్ట్ర నాయకత్వాన్ని అందరికీ కూడా ఒక చురుకైన కార్యకర్తగా గుర్తింపు పొందాడు. నిజంగా అతడు మరింతగా మరికొంతకాలం బ్రతికి మా ఉద్యమానికి ఇంకింతగా అండదండగా ఉండేవాడు అనుకున్నాం. నిజంగానే అమరులు ఎప్పుడు కూడా నేల కొరుగుతుంటే, ఒక కార్యకర్తను పోగొట్టుకుంటే, ఒక కుటుంబ సభ్యులతోటి కుటుంబాన్ని వదిలిపెట్టి ఏ వ్యవస్థ మారాలని బయటకు వచ్చిన మాకు, మా కుటుంబం నుంచి ఒక ఒకరు పోయినట్టుంటే ఎంత బాధ ఉంటుందో అంతకంటే రెట్టింపు బాధ ఒక కార్యకర్తను పోగొట్టుకున్నప్పుడు ఉంటుంది. అయ్యో నిన్నటి దాకా నా కుటుంబ సభ్యులు ఎక్కడో ఉంటారు కానీ నా పక్కనే ఉండి అన్యాన అన్నాని ఆప్యాయంగా పిలికించిన మా తమ్ముడు కనపడ్డ కూడా పోయిండు కదా, నా పక్కన నాతో చేతో చేదో దారిగా ఉండడమే కాకుండా కష్టాలలోను సుఖాల్లోనూ పంచుకున్న నా ఆప్తబంధువు ఆ తమ్ముడు లేకుండా పోయడానికి బాధ అది ఎవరికి కూడా తీర్చలేను, ఆ లోటు ఎవరిది కూడా తీర్చలేను. కామ్రేడ్ లింగన్న అనతి కాలంలోనే, అందుకనే ఒక్కొక్కసారి అనుకుంటాం, అనేక మంది కూడా ఇరవై ముప్పై సంవత్సరాల కాలంలో చురుకైన కార్యకర్తలు పోతున్న యొక్క పరిస్థితి మా కళ్ళ ముందు కనిపిస్తుంది.
అందుకనే ఇవాళ లింగన్న లేకున్నా కూడా లింగన్న ఏ ఏ రాజ్యం కావాలని కలలు కన్నాడో ఆ రాజ్యాన్ని పరిపూర్తి చేయడానికి మరిన్ని ఉద్యమాలు నిర్మించాలి, మరిన్ని పోరాటాలు నిర్మించాలి. ఆ పోరాటాలలో ప్రజల్ని భాగస్వామ్యం చేయాలి. ఆ పోరాటాలలో లింగన్న త్యాగం కూడా మనకు కనిపిస్తున్నది. చనిపోయిన వాళ్ళు ఎప్పుడు కూడా ఈ ఉద్యమాలకు ఒక వేగులు వేగు చుక్క లెక్క పనిచేస్తుంటారు. ఈ ఉద్యమం ముందుకు పోతున్నప్పుడు ఒక టార్చ్ లైట్ లెక్క మాకు దారి చూపిస్తుంటారు. అందుకనే అమరుల యొక్క త్యాగాలను మదిలో నిలుపుకొని అమరుల యొక్క త్యాగాల సాక్షిగా వారు గలలు కన్న రాజ్యం వచ్చేంత వరకు కూడా కొట్లాడమే నిజమైన నివాళులు ఇస్తుంది. ఈ వ్యవస్థ మార్పు కొరకు చివరిదాకా.
ఉద్యమ మిత్రులు, కుటుంబ సభ్యులు, ఆయన స్నేహితులు, మనం అందరం చివరిగా చూడటం కోసం వచ్చి సాగనంపడానికి వచ్చాం. ఇది చాలా బాధాకరమైనటువంటి. చిన్న వయసులోనే ఒక మంచి అందరిలో ఒక మంచి పేరు తెచ్చుకొని ఒక మంచి మనస్తత్వం కలిగినటువంటి లింగన్న మనందరినీ బాధకు గురి చేశాడు. తన చిన్న వయసులోనే అమ్మ నాన్నని కోల్పోయాడు. అమ్మ నాన్న ప్రేమకు దూరం అయ్యాడు. అదేవిధంగా తనకు పెళ్ళయింది, ఒక పాప ఒక బాబు. ఆ పిల్లలు కూడా తండ్రి ప్రేమకు దూరమయ్యారు. ఒక విచిత్రకరమైనటువంటి పరిస్థితి అందరినీ ఇది బాగా. ఆయన చనిపోయిన తర్వాత, వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళ పెదనాన్నే తనకు నలుగురు కొడుకులు బిడ్డలు ఉన్నారు. ఆయన నా పిల్లలు నన్ను ఆలోచన చేయకుండా ఆయన అన్న కొడుకు తమ్ముని కొడుకు నా కొడుకే అనే విధంగా ఇంటర్మీడియట్ వరకు చదివించాడు. ఉన్నతమైన చదువులు చదివించి తన కూడా ఒక గొప్పగా ఉంచాలని ఒక ఆలోచనతో కూడా తను కాపాడుకుంటూ వచ్చాడు. కానీ ఆ వయసుతో పాటు ఆయనని ఈ జబ్బు వెంటాడుకుంటూ వస్తున్నది. దానిలో భాగంగానే పార్టీతోని పీడిఎస్యుతోని ఏర్పడినటువంటి ఒక సంబంధం, ఈ గ్రామం కూడా విప్లవ ఉద్యమాలకు ఒక కేంద్రంగా ఉండటం, ఆ ప్రభావంతో చదువుకుంటున్న రోజులున్న పీడిఎస్తో పరిచయాలు ఏర్పడి విద్యార్థి నేతగా పీడిఎస్యుకు సూర్యాపేట జిల్లాకు ఒక ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా పీడిఎస్యు కిరణ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి కిరణ్ అధ్యక్షుడిగా జిల్లా ప్రధాన కార్యదర్శి మన లింగన్నగా ఎంపిక కాబడి ఈ జిల్లాలో విద్యార్థి ఉద్యమాన్ని బలోపేతం చేయడంలో అదేవిధంగా సూర్యాపేటలో నిరంతరం ఫీజుల దోపిడీ, విపరీతంగా ప్రైవేట్ పాఠశాలలో ఫీజుల దోపిడీ, సంక్షేమ హాస్టల్స్లో వాళ్లకు తినడానికి కనీస సౌకర్యాలకు సంబంధించింది, సరైన భోజనాలకు సంబంధించింది అందకపోవడంతో వాళ్ళు నిరంతరం స్కూల్స్, హాస్టల్ సమస్యల మీద పోరాటాలు చేయడం అనేది, విద్యార్థులను కదిలించి రోడ్ల మీద కదిలించి ఈ వ్యవస్థ మారాలని పోరాటాలు చేయడంలో మాకు బాగా ఇంకా గుర్తుకొస్తూనే ఉంటున్నాయి. ఎందుకంటే అలాంటి ఉద్యమాన్ని నాయకత్వం వహించడం అనేది ఒక గొప్ప విషయంగా చూడాలి. తన బాధలు లింగన్న చిన్నతనం నుంచే ఎదుర్కొన్న సమస్యలు, ఆ కుటుంబం ఎదుర్కొన్న సమస్యల నుంచి ఆయన వ్యక్తిగత జీవితం వైపు ఆలోచన చేయకుండా తన సమస్య కూడా ఈ వ్యవస్థతో ముడిపడి ఉన్నది. ఈ వ్యవస్థ మారినప్పుడే నాలాంటి వాళ్ళకు అలంద అనేక మందికి విముక్తి కలుగుతుందనే ఒక ఆలోచనతోని ఈ దోపిడీ వ్యవస్థను మారాలని చెప్పి విద్యార్థులకందరికీ శాస్త్రీయమైనటువంటి విద్యా విధానం కావాలని ఆ పోరాటానికి నాయకత్వం వహించడం అనేది ఒక గొప్ప విషయంగా చూడాలి. అందుకే కాబట్టి లింగన్న చాలా మృదు స్వభావి, స్నేహశీలి, అందరితో కలిసిపోయే మనస్తత్వం కలిగినటువంటి వాడు, ఎవరితో కూడా శత్రుత్వం పెట్టుకున్నట్టు వాడు కాదు. అదేవిధంగా తనలో తనలో అనేక బాధలున్నా ఏనాడు కూడా మనసు విప్పి చెప్పేవాడు కాదు. నాకు ఈ బాధ ఉన్నది అని, ఎన్ని బాధలున్నని ఎన్ని కష్టాలున్నని తన మనసులోనే దాచుకున్నాడు, ఎవరితో పంచుకోలేదు. అలాంటి ఒక మంచి మనస్తత్వం కలిగినటువంటి గొప్ప మనిషి లింగన్న. ఆ లింగన్న చనిపోవడం అనేది చాలా బాధాకరం అనేది సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నుండి, ఐఎఫ్టియు సూర్యాపేట జిల్లా కమిటీ నుండి కామ్రేడ్ లింగన్నకు విప్లవ జోహార్లు తెలియజేస్తూ, వాళ్ళ కుటుంబానికి ఆయనకు సంతాపాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.